భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి మందా హనుమంతు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు.
సామాజిక అసమానతలు ఉన్నటువంటి దేశంలో మందకృష్ణన్న 30 సంవత్సరాల కిందట ఒక తల్లి లాంటి ఉద్యమాన్ని చేతబూని ఇలా మందకృష్ణన్న పోరాడిండు అంటే ఆ పోరాటం ఒక మాలాలకో మాదిగోళ్ళకో ఇంకొకరికో పరిమితం కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 59 మంది ఉపకులాలు మనిషిని చీ పో తూ అని అనుకునే సమాజంలో ఒక మనిషి మలాన్ని ఇంకో మనిషి ఎత్తేటువంటి మన రెల్లి బిడ్డలు కాళ్ళు కడిగి వాళ్ళ నెత్తిన చల్లుకున్నా ఈ దేశం వాళ్ళకు బాకీపడి ఉన్నది. ఆ బిడ్డల కోసం మందకృష్ణన్న పోరాడిండు. బైండ్ల, గోసంగి, చిందు, యానాదులు ఇటువంటి రకరకాల పేర్లతో చీపోతూ అన్నటువంటి ఆ బిడ్డలందరూ ఇలా వర్గీకరణ ఉద్యమంలో మొదటి స్థానంలో ఉండబోతా ఉన్నారు కనుక మందకృష్ణన్నకి మరోసారి నమస్కారాలు తెలియజేద్దాం. తండ్రి అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఈ దేశంలో రిజర్వేషన్ల ఫలాలు అందిస్తే ఈరోజు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు ఆస్తి పంపకాలు చేసింది. మిత్రులారా, మేమెంతో మాకంత అన్నటువంటి వాటా, న్యాయపరమైనటువంటి వాటాలో ఎవరికి దక్కాల్సినటువంటి వాటా వాళ్ళకి దక్కింది. ఇప్పుడు అసలు పోరాటం ముందున్నది. 2%, 3%, 4% ఉన్న వాళ్ళు రే పరే అని పిలిచేటువంటి సమాజం నుండి అంబేద్కర్ ఉద్యమాలు ఫలితాలు అనుభవిస్తున్నటువంటి మనము రాజ్యాధికారంలో వాటా కోసం మనం పోరాడతాము. 60% ఉన్నటువంటి బీసీల నాయకత్వంలో పనిచేయడానికి ముందుకొద్దాము. ఎస్సీలుగా, ఎస్టీలుగా, బీసీలుగా చీలిపోయినటువంటి సమాజాన్ని ఒక్కటిగా చేస్తూ అగ్రకుల ఆధిపత్యాలు మన మీద తలల మీద నాట్యం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో రాజ్యాధికారాన్ని గుంజుకొని మేమెంతో మాకంత అన్నటువంటి ఈ సామాజిక ఉద్యమాన్ని రాజ్యాధికారంలో ఫలితం అన్వయించినట్టు చేసి ఎవడు ఎంత ఉన్నాడో వాని శాతం వానికి ఇద్దాము, మన శాతం మనం గుంజుకుందాము. ఆధిపత్యం చేస్తే కబడ్దార్ బిడ్డలారా అని చెప్పి మరొకసారి వెన్నుదన్నుగా మనం నిలవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కనుక ఐక్యతతో మనం సాధించాలి. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ జై భీములు తెలియజేస్తాను.